కరీంనగర్ సబ్ స్టేషన్ పరిధిలో గల తెలంగాణ విద్యుత్ సంస్థలో గత పద్దెనిమిది సంవత్సరాల పైబడి విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్టు కార్మికులను పర్మినెంట్ చేస్తామని మాజీ ముఖ్యమంత్రి KCR హామీ ఇచ్చారు. రెండు వేల పదిహేడులో విలీనం చేస్తూ ఆర్డర్ ఇచ్చారని, మరుసటి రోజు కొంతమంది నిరుద్యోగులు కోర్టులో కేసు వేయగా రెండు వేల పద్దెనిమిదిలో తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందని కార్మికులు తెలిపారు.
లోపల మేము ధర్నా కార్యక్రమాలు చేసినప్పుడు ఆ ప్రభుత్వం పిలిచి మమ్మల్ని పర్మిట్ చేస్తానని చెప్పి ఇరవై రెండు ఏడు రెండు వేల పదిహేడులా ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పదిహేడు రోజు కమిటీ రిపోర్ట్ వస్తే అన్ని కార్మిక సంఘాలతో ఒప్పందం చేసుకొని ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు రోజు మమ్మల్ని పర్మనెంట్ చేస్తున్నాం అన్నట్టుగా మాకు ఆర్డర్ ఇచ్చారు. ఆ తర్వాత కొంతమంది కా నిరుద్యోగులు కోర్టుల కేసు వేసినాక తర్వాత మేము అనేక కార్మిక సంఘాలతోటి మేమందరం చందాల రూపంలో వేసుకొని కార్మిక సంఘాల అండదండలతోటి ఆ కోర్టుల కేసును వాదింపజేసుకున్నాం. అప్పుడు ఉన్నటువంటి twelve three agreement industrial dispute act nineteen forty seven ప్రకారము ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కార్మిక కార్మిక సంఘాలు మేనేజ్మెంట్ ఒప్పందం చేసుకొని వీళ్ళని పర్మనెంట్ చేసుకునే వెసులుబాటు ఆ చట్టానికి ఉంది అని చెప్పి కోర్టు పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల పద్దెనిమిదిలో జడ్జి తప్పుడు లెక్కలు చూపించారు, మీరు పర్మనెంట్ చేయలేదు, మేము అధికారంలోకి వచ్చినాక వాళ్ళకు న్యాయం చేస్తాం, పర్మనెంట్ చేస్తామని చెప్పి ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు. ఇప్పుడు ఉన్నటువంటి విద్యుత్ శాఖ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా పాదయాత్రలల్లా మేము అధికారంలోకి వచ్చినాక పర్మనెంట్ చేస్తామని చెప్పారు. కాబట్టి మేము సంవత్సరం టైం ఇచ్చినాం. శాంతియుతమైన అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ కింద కన్వర్షన్ ఇస్తే ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు ఉండవు. కాబట్టి దాన్ని ఉద్దేశించే ఈరోజు శాంతియుతంగా డిపార్ట్మెంట్కు ఎలాంటి నష్టం జరగకుండా, ఎక్కడ కూడా వర్క్ డిస్టర్బెన్స్ లేకుండా శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం చేతులు జోడించి దండం పెట్టి పేరు వేడుకుంటున్నాం, మమ్మల్ని పిలిచి మాట్లాడి మాకు మీకు ఆర్థిక భారం లేకుండా మేము అనేక మెమోరాండాలు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా వాళ్ళ సభల సందర్భంగా ఇచ్చినాం. ఇవాళ ఆర్టిజన్ కార్మికుడిని రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ ఇస్తే ఆర్థిక భారం పడది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.